Hi friends, welcome back to our channel. అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అమ్మదేవాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు phalguna masam మంగళవారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈ పవిత్రమైన రోజున కొన్ని హనుమంతుల వారి కథలు తెలుసుకుందాం. శ్రీ హనుమంతుల వారు భక్తసులుడు. తనను నమ్మి కొలిచిన వారిని నిత్యర నీడలా వెన్నంటి కాపాడే అమృతమూర్తి. ఆ స్వామిని తలుచుకుంటే మనసులో ఎటువంటి భయం ఉన్నా వెంటనే తొలగిపోతుంది. మనసు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నప్పుడు శ్రీ హనుమంతుల వారిని ఒక్కసారి మనసులో స్మరిస్తే చాలు, వెంటనే మనసంతా ఎంతో తేలిక పడుతుంది. మహాబలవంతుడు, అహంకారరహితుడు, అనురాగశీలుడు అయిన ఆంజనేయుని నిరంతరం మనసులోనే నింపుకునే వారికి వారు తలపెట్టే అన్ని కార్యాలందు జయం సిద్ధిస్తుంది. పూర్వకాలంలో వెంకటాపురం అనే గ్రామంలో రామశర్మ అనే బీద బ్రాహ్మణుడు నివసించేవాడు. స్వతహాగా శ్రీరామ భక్తుడైన రామశర్మ నిత్యం ఆ రామచంద్రుల వారిని స్మరిస్తూ ఆ స్వామికి అత్యంత ప్రీతిపాత్రుడైన హనుమంతుల వారి కూడా నిత్యం పూజిస్తూ ఉండేవాడు. పూర్వజన్మ కర్మ ఫలితంగా ఎంతో బీదరికం అనుభవిస్తున్నప్పటికీ మంచి నడవడిక కలిగి తన తోటి వారి అందరిలో భగవంతుణ్ణే చూస్తుండేవాడు. ఊరి వారి ఇచ్చలో జరిగే శుభకార్యాల్లో పౌరోహిత్యం నిర్వహిస్తూ కాళ్ళు గడిపేవాడు. ఆ ఊరిలోనే కాక చుట్టుప్రక్కల గ్రామాల్లో కూడా చిన్న చిన్న పౌరోహిత్యపు పనులకు వెళ్ళి వస్తుండేవాడు. రోజులా గడుస్తుండగా ఒకనాడు రామశర్మకు పొరుగురైన సీతారామపురం నుంచి అక్కడికి పావుకారింట్లో మరునాటి ఉదయం గృహప్రవేశం నిర్వహించడానికి రమ్మునమని కబురు వచ్చింది. ఆ పక్క ఊరికి వెళ్ళే దారిని అడవి మార్గం గుండా వెళ్తుంది. ఆ మార్గం నుంచి రాత్రివేళ ప్రయాణం సాగించడం అంతే శ్రేయస్కరం కాదు. అడవిలో రాత్రివేళలో క్రూర మృగాల బెడద ఎక్కువగా ఉంటుంది. అందుకని రామశర్మ ఈరోజు మధ్యాహ్నమే బయలుదేరి సాయంత్రానికి సీతారామపురం చేరుకోవాలని నిశ్చయించాడు. సాయంత్రానికి ఆ ఊరు చేరితే తెల్లవారుజామున గృహప్రవేశ కార్యక్రమం పూర్తి చేయమని తిరిగి సాయంత్రం వేళకు ఇంటికి చేరవచ్చని తలిచాడు. మధ్యాహ్నం 1 గంటలకల్లా భోజనం చేసి ఒక బయలుదేరడానికి సిద్ధమవుతుండగా వెంకటాపురం జమీందారు నుంచి రామశర్మకు ఏదో ముహూర్త విషయమై మాట్లాడాలని కబురు చెప్పింది. అప్పుడు తాను వారి ఇంటికి వెళితే సీతారామపురం వెళ్ళడానికి ఆలస్యం అవుతుంది. అలాగని వెళ్ళిపోతే జమీందారుకు కోపం రావచ్చు. జమీందారు కోపానికి గురైతే ఈ ఊరిలో దొరుకుతున్న చిన్న చిన్న పురోహితు పనులు కూడా లభించడం గగనం అవుతుంది. రామశర్మ ఇలా తలచి అన్నీ ఆ రామచంద్ర ప్రభువుపైన భారం వేసి జమీందారుని కలవడానికి బయలుదేరారు. తీరా ఇంటికి వెళ్ళేటప్పటికి జమీందారు ఏదో తొందర పని మీద బయటకు వెళ్ళాడని, రామశర్మ వస్తే ఉండమని చెప్పారని పనివాళ్ళు చెప్పారు. ఈ మాటలు విన్న రామశర్మకు కంగారు ఎక్కువయింది. అసలు జమీందారు ఎప్పటికి వస్తాడో, తాను సీతారామపురం ఎప్పటి చేరుతానో అని బాధపడ్డాడు. సాయంత్రం 4 గంటల వేళ జమీందారు ఇంటికి చేరాడు. వచ్చిన తరువాత ఇంటిలోనికి వెళ్ళి ఒక గంటను బయటకు వచ్చాడు. రామశర్మతో తన కుమార్తె అయిన వివాహం చేయాలని తల దాచానని ఒక్కసారి జాతక పరిశీలన చేయవలసింది అన్నాడు. అమ్మాయి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి రామశర్మ త్వరలోనే వివాహం అవుతుందని అన్నాడు. ఇదంతా అయ్యేటప్పటికి సాయంత్రం అయింది. రామశర్మ జమీందారు వద్ద సెలవు తీసుకొని ఉరుకులు పరుగులు మీద ఇంటికి చేరాడు. భార్య రామశర్మతో ఇంకా చీకటి వేళ అయింది. ఇక ఇప్పుడు సీతారామపురం ఏమి వెళ్ళారు అని అన్నది. కానీ రామశర్మకు ఆ వచ్చే 4 రూపాయలు పోగొట్టడానికి ఇష్టం లేక తమ తప్పక వెళ్తానని, అన్నిటికీ ఆ రామచంద్రుడే ఉన్నాడని భార్యతో చెప్పి బయలుదేరాడు. ఇక చేసేది లేక భార్య రామశర్మకు ఎన్నో జాగ్రత్తలు చెప్పి పంపించింది. రామశర్మ శ్రీరామచంద్రుని స్మరిస్తూ భుజంపై పంచెలో గృహప్రవేశానికి కావాల్సిన సామాన్లు సర్దుకొని బయలుదేరి కొంతసేపటికి అడవి దారిలో ప్రవేశించాడు. అంతా చీకటిగా ఉంది. బ్రోవ కూడా సరిగ్గా కనపడడం లేదు. ఎక్కడో గుడ్లగూబ భయంకరంగా అరిచింది. రామశర్మకు కొద్దిగా భయం పట్టుకుంది. వెంటనే ఆ హనుమంతుల వారు మదిలో మెదిలారు. ఎటువంటి ఆపదలో అయినా ఆదుకునే స్వామి ఆంజనేయుడు. ఆ స్వామి నామాన్నే గట్టిగా ఉచ్చరిస్తూ నడవసాగాడు. కంటికి కొంచెం దూరంలో ఒక నాగుపాము త్రోవకు అడ్డంగా పడగ ఇప్పి బుసకొడుతుంది. రామశర్మ ఉన్న చోటనే నిల్చొని హనుమంతుల వారిని స్తుతిస్తూ ఆ పాముకు నమస్కరించారు. అంతే, ఆ పాము నెమ్మదిగా పడగ దించి పక్కన ఉన్న పొదలోనికి వెళ్ళిపోయింది. రామశర్మ తిరిగి తన నడక ప్రారంభించాడు. మరొక 10 నిమిషాలకి మించి అడవిదారి లేదవగా ఒకసారి ఎక్కడ్నుంచో ఒక చిరుతపులి గట్టిగా గాండ్రిస్తూ రామశర్మ ముందు దూకింది. హఠాత్తుగా జరిగిన ఆ పరిణామానికి రామశర్మ పాతకుడయ్యాడు. తన వంతే గుర్రుగా చూస్తూ ఏ క్షణంలోనైనా మీదకు దూకడానికి సిద్ధంగా ఉన్న ఆ చిరుతపులిని చూసేటప్పటికి రామశర్మ పై ప్రాణాలు పైన పోయాయి. వెంటనే హనుమంతుల వారిని ఇలా ప్రార్థించాడు. ఓ ఆంజనేయ పవనపుత్ర శ్రీరామదూత, నీవు తప్ప అన్యథా శరణం నాస్తి. లంకలో అనే రాక్షసును సంహరించిన వాడువు. ఆ సీతమ్మ తల్లి జాడను కనుగొన్నవాడువు. నన్ను ఈ ఆపద నుండి రక్షించు తండ్రి అని ప్రార్థించాడు. రామశర్మ విన్నపాలు విని భక్తులవాడైన హనుమంతుల వారు కరుణించాడు. అంతే, ఒక్క క్షణంలో పక్కన చెట్టుపై నుంచి పెద్దగా అరుస్తూ ఒక వానరం భయంకర శబ్దం చేస్తూ చిరుతపులిపై దూకింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి చిరుతపులి బెదిరి వెంటనే తేరుకొని ఆ వానరమంతం దూకింది. ఎంతో తేజస్సుతో వెలిసిపోతున్న ఆ వానరం సామాన్య వానరంలా లేదు. అత్యంత భీకరంగా అరుస్తూ చిరుత వీపుపై తన పదునైన గోళ్లతో కొనసాగింది. ఇక తట్టుకోలేక చిరుత ఆ వానరాన్ని తప్పించుకొని అడవిలోకి పరిగెత్తి పారిపోయింది. ఇది జరిగిన వెంటనే ఆ దివ్యవానరం కూడా ప్రక్కన ఉన్న చెట్టుపైకి దూకి ఒక మెరుపు మెరుస్తూ అదృశ్యమైంది. జరిగిన సంగతి రామశర్మకు అర్థమైంది. స్వామియే అలా వచ్చి అతన్ని రక్షించి నిర్వహించి హనుమంతుల వారు ఎన్నో విధాల వచ్చి తపస్సు రక్షించాడని గ్రహించి హనుమంతుల వారిని ఎన్నో విధాల స్తుతించాడు. లంక ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగి ఆ ఊరు చేరి గృహప్రవేశ కార్యక్రమాన్ని నిర్వహించింది. వెంటనే బయలుదేరి సాయంకాలానికి తన ఇంటికి చేరాడు. జరిగిందంతా భార్యకు చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ హనుమంతుల వారిని ఎన్ని విధాలు స్తుతించారు. శ్రీరామభక్తుడైన ఆంజనేయుని స్తుతించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎంతటి అనారోగ్యమైనా తొలగిపోతుంది. ఆ స్వామి అత్యంత బలసంపన్నుడు, భక్తవత్సలుడు. ఆ స్వామి పేరు ఒక్కసారి తలిస్తే ఎంతటి భూత పిశాచాలు కూడా దరిచేరవు.
హనుమంతుల వారిని నిత్యం స్మరించే వారికి ఎటువంటి ఆపద కలదు. సర్వభీష్ట ప్రదాత అయిన శ్రీ ఆంజనేయుని కొలిచిన వారికి అన్నింటా జయం కలుగుతుంది. ఈ ఆంజనేయుని కథలు విన్న వారికి, చూసిన వారికి సకల సంపదలు కలిగి, అలాగే సర్వ దోషాలు పోయి యువతీ యువకులకు పెళ్లి కూడా జరుగు. ఈ కథ విన్న వారికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి షేర్ చేయండి. మరొక కథతో మీ ముందుంటాను. Bye friends.